ఈ ఆధ్యాత్మిక మైన కార్యక్రమాలు మనం ముఖ్యంగా ఛత్రపతి శివాజీ మొన్న జరుపుకున్నాం. ఇక్కడ మనం ఆలోచన చేసుకోవాలి. అంటే సంత్ సేవాలాల్ మహారాజ్కి సంబంధించిన జయంతి కార్యక్రమం చేస్తున్నామంటే దాన్ని మనకు పరిచయం చేసినటువంటి రామారావు మహారాజ్ కావచ్చు, వారి పేరున దీక్ష దీక్షను ప్రారంభించినటువంటి ప్రేమ్ సింగ్ మహారాజ్ కావచ్చు, ఈ మూడు తరాలకు సంబంధించిన మన అంశాలు మాట్లాడేటప్పుడు కొంచెం ఆధ్యాత్మికాన్ని మనం పెంపొందించవలసిన అవసరం ఉన్నది. అందుకే మన మిత్రుడు, మన కమిటీ అధ్యక్షులు రవి రవీందర్ వాళ్ళు, రవి సార్ వీళ్ళందరికీ వచ్చిన తర్వాత చెప్పేసిన ఈ కార్యక్రమాన్ని మనం పూర్తిగా ఆధ్యాత్మికంగా ప్రజ్వలించేటట్టు చేయాలనేది నా ఆకాంక్ష. దానికి అనుగుణంగానే మహారాజు ప్రేమ్ సింగ్ మహారాజు గారు మాట్లాడే క్రమంలో చెప్పారు. అందుకే వేదిక పైన మాల వేసుకున్నటువంటి అంటే సేవాలాల్.